నమస్కారం ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం ఈరోజు సెప్టెంబర్ మూడో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటలకు అన్నదాన ప్రోగ్రాం అరేంజ్ చేశాను సో దానిలో భాగంగా ఈరోజు దాదాపు అన్నదాన ప్రోగ్రాం చేయడం జరిగింది భక్తులు వెయ్యి నుంచి రెండు వేల మంది అధిక సంఖ్యలో పాల్గొని మమ్మల్ని మాకు నిజంగా సంతోషం అనిపించింది ఇలాగే ప్రతి సంవత్సరం మేము ఆ గణేష్ జనరాలని ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము అలాగే డివిజన్లో ప్రతి డివిజన్లో ప్రతి కాలనీలో కూడా ప్రోగ్రామ్ అరేంజ్ చేశాను రేపు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో భాగంగా మన్సిరాబాద్ బాలాజీ నగర్లో అన్నదాన ప్రోగ్రాం కూడా రేపు రేపు అనగా స్పెట్టంగా నిర్వహిస్తాం అసోసియేషన్ అసోసియేషన్ ఏం లేదు నేను ఇక్కడ లోకల్ బీజేపీ నాయకుడిని ప్రతి కాలనీలో కాలనీ ప్రెసిడెంట్ కానీ రిక్వెస్ట్ చేయడం వల్ల ప్రతి కాలనీలో అరేంజ్ చేయడం జరుగుతుంది సో అందులో భాగంగానే ఆ గణరాజుకి అన్నదాన కార్యక్రమం అనేది భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది నిమజ్జనం నిమజ్జనం ఇన్ఫర్మేషన్ రేపు బాలాజీ నగర్ వాళ్ళది వాస్తవ్యులది వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ రేపు నిమజ్జనం రేపు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది అందులో భాగంగా రేపు రేపు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అక్కడ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది అన్నదాన కార్యక్రమం చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది నేను అందులో భాగంగా చాలా సోషల్ సంబంధించి చాలా మందికి నిరుపేదలకు బియ్యం పంచడం జరిగింది కరోనా టైంలో అలాగే చాలా నిరుపేదలు బ్రాహ్మణులకు కూడా పంచడం జరిగింది బ్రాహ్మణులకు వేతనాలు లేవు ఇక్కడ ఇక్కడ ఏవి గుళ్ళు ఎండోర్స్మెంట్ ఉంది రావు కాబట్టి అక్కడ అందులో భాగంగా ప్రతి గ్రామం నుంచి ఇక్కడ ఉన్న గుళ్ళ ప్రతి ఒక్క బ్రాహ్మణునికి నుంచి పంచడం జరిగింది అంటే చాలా ప్రోగ్రామ్స్ చేశాము ముందు ముందు రాబోయే రోజులలో కూడా హండ్రెడ్ పర్సెంట్ దాని ఇంకా ముందరికి విధంగా తీసుకుంటాము దాన్ని అట్లా వెళ్ళిపో గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంటుంది గతంలో అంటే ప్రతి కాలనీ వాసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫస్ట్ మంచురాజ్ చూరస్తులో వచ్చి దాదాపు ఒక లక్ష రూపాయలు పోతుంది ఇక్కడ ఒక యాభై వేలు పోతుంది బాలాజీ నగర్లో ఒక రెండు మూడు లక్షలు పోతాయి అంటే ప్రతి కాలనీలో సంబంధించి ప్రతి ఒక్కటి దాన్ని